ఈ నెల మనకు 15న సంక్రాంతి పండుగ రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. ఇలా వేస్తే చాలు, సంవత్సరం అంతా కూడా ధనం వస్తూనే ఉంటుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోండి. సంక్రాంతి పండుగ అంటే కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కదండి. అయితే ఈరోజు అంటే చాలా వరకు కూడా మనం కొన్ని పనులను చేయటం వల్ల, అలానే కాకుండా బియ్యం డబ్బాలు ఇది పెట్టుకోవడం వల్ల అండి సంవత్సరం అంతా కూడా మనకు తిరుగుండదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సంక్రాంతి పండుగ ఏంటంటే కనుక 3 రోజుల పాటు జరుపుకునే పండుగ. అంటే 4 రోజులుగా కూడా జరుపుకుంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది అంటే 3 రోజులుగా కూడా జరుపుకుంటూ ఉంటారు కదండి. అయితే అతిపెద్ద పండుగగా పరిగణించబడుతుంది. అన్ని పండుగల కంటే కూడా ఈ పండుగే అత్యంత అంటే పెద్ద పండుగగా మనం భావిస్తాం. కాబట్టి ఈ పండుగ రోజు అంటే సంక్రాంతి రోజు ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలు ఇది వేసుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందండి. ఈ సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక ధనధాన్యాలకు లోటు ఉండదనమాట. ధనధాన్యాలకు లోటు లేకుండా చక్కగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంక్రాంతి రోజు మర్చిపోకుండా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇది కట్టి పెట్టండి. ఇక చూడండి, సంవత్సరం అంతా కూడా మీకు అంటే అన్నానికి కొరత ఉండదు, ఇంట్లో బియ్యం నిండుకోకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే బియ్యం డబ్బాలో సంక్రాంతి రోజు అంటే ఈ రోజు పండగ పర్వదినం రోజున ఏంటంటే ఇలా మూట కట్టి ఇలా కట్టుకొని ఏంటంటే బియ్యం డబ్బాలో దాచేవారండి. అలా దాస్తే ఇంకెప్పటికి కూడా ధనానికి లోటు ఉండదు, తిండికి లోటు ఉండదని కూడా భావించేవారనమాట. అయితే ఈ పండుగ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. ప్రత్యేకించి సంక్రాంతి పండుగ రోజు స్నానం చేస్తారు కదా, ఇంటిల్లిపాది కూడా స్నానం చేసేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, రాళ్ళ ఉప్పుని కలుపుకొని స్నానం చేయండి. సంక్రాంతి పండుగ రోజు ఏంటంటే ఇంట్లో పాలు పొంగించుకోవటం, అలానే కాకుండా చక్కగండి మనము ఆ పాలు పొంగించిన దానితోనే అంటే నైవేద్యం చేయటం, సూర్య భగవానుడికి నీళ్ళ నార్గ్యం ఇవ్వటం, సూర్య భగవానుడికి ఏంటంటే గనక నైవేద్యం చేసి పెట్టడం, ఇలాంటివి కొంతమంది చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగిస్తూ ఉంటారు. అలా పాలు పొంగిస్తే సంవత్సరం అంతా కూడా పాలు పొంగుతూనే ఉంటాయని భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా ముఖ్యంగా ఈరోజు మనం కొత్త దుస్తువులు ధరించటం, అలానే వచ్చేసి ఇంట్లో దైవాన్ని పూజించటం, ఆ తర్వాత మనం ఏంటంటే కనుక కొన్ని విధి విధానాలను అంటే ఆచరించటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ రోజున ఏంటంటే ఉదయాన్నే లేవగానే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసేటప్పుడు రాళ్ళ ఉప్పుని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత ఈ సంక్రాంతి పండుగ రోజు ఎర్రటి దుస్తులు కానీ పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ ధరించండి. అంటే ఆ రంగులో ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా యోగిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇలా ధరించిన తర్వాత ఇంట్లో పాలు పొంగించిన తర్వాత ఆ పాలతోనే పాయసం చేసేసి మనము సూర్య భగవానుడికి అంటే సమర్పించవచ్చు. అలానే కాకుండా అదే పాయసంతో మనము ఇంట్లో పూజ చేసుకోవచ్చు. సూర్య భగవానుడికి ఈరోజు నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వటం, అలానే కాకుండా సూర్య నమస్కారం చేసుకోవటం చేస్తే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈరోజు సంక్రాంతి పండగ కదా. అయితే ఈ రోజున ఏంటంటే కనుక మన ఇంట్లో బియ్యం డబ్బాలండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక బియ్యం ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా బియ్యం ఏంటంటే ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టకండి. చాలామంది పెద్ద పెద్ద డబ్బాలలో ప్లాస్టిక్లో పోసి పెట్టుకుంటారండి. మీరు బస్తాలో అలా ఉంచుకున్న పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోయకండి. ఆ ప్లాస్టిక్ డబ్బాలో పోయటం వల్ల ఏమవుతుందంటే కనుక ధన సమస్య ఏర్పడుతుంది, రుణబాధలు ఏర్పడతాయి, అనేక రకాల కష్టాలు నష్టాల్లో మనం పడిపోతాము. అందుకే ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం బియ్యం అయితే పోసి పెట్టుకోకండి.
బస్తాలో అలాగే ఉంచుకోండి, కాకపోతే స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు బియ్యాన్ని తెచ్చుకోకూడదు. చాలామంది రోజువారీ బియ్యం కూడా తెచ్చుకునేవారు ఉంటారు, వారానికి ఒకసారి తెచ్చుకునేవారు ఉంటారు, నెలకు ఒకసారి తెచ్చుకునేవారు ఉంటారు. కానీ మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకునేవారండి. అంటే పంట చేతికి రాగానే ఏంటంటే కొంత భాగాన్ని అంటే దైవానికి అంటే దేవాలయాలకు ఇచ్చేవారనమాట. అలా ఇచ్చేసి మిగిలిన బియ్యాన్ని ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకునేవారు. అలా చేసుకుని అవే ఏంటంటే కనుక ఎప్పటికీ కొరత రాకుండా చక్కగా ఇవే మాకు అంటే సరిపోవాలి సంవత్సరం అంతా కూడా అని భావించుకుని సంవత్సరం అంతా కూడా అవే ధాన్యాలను స్వీకరిస్తూ ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మనం అలా కాదు కదండి. మనకంటే వ్యవసాయం చేసే వాళ్ళు తక్కువైపోయారు, తినేవాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం రోజువారీ లైఫ్ కాబట్టి మనం కష్టపడితేనే మనకు సంపాదన వస్తుంది, కష్టపడితేనే మనకు అన్నీ వస్తాయి. కావున మనం ఏంటంటే కష్టపడిన దాంట్లోనే అంటే ఈ బియ్యం రోజువారీ తెచ్చుకోవటం కానీ వారానికి ఒకసారి తెచ్చుకోవటం కానీ ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయకండి. అలా చేయకుండా నెలకు ఒకసారి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటేనే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ప్లాస్టిక్ డబ్బాలు అయితే పోయకండి. ఇక ఆ తర్వాత ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకొని మీరు ఏంటంటే 2 పసుపు కొమ్ములు, ఇలా ఇంకొకటి ఏంటంటే కనుక 5 యాలకులు 11 రూపాయలు పెట్టండి. ఇలా పెట్టేసి చక్కగా ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా కూర్చొని తిన్న తరగని ఆస్తి రావాలి, సంవత్సరం అంతా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, కష్టాలు నష్టాలు పోయి మాకు తిండికి కొరత రాకుండా చూడమనేసి చక్కగా ఏంటంటే కనుక దైవాన్ని వేడుకోండి. అలా వేడుకొని ఇది మూట కట్టండి. మొత్తం కూడా 11 రూపాయలు చిల్లర నాణ్యాలు మాత్రమే పెట్టండి, నోట్లను పెట్టకండి. నోట్లను పెడితే ఎలాంటి ఫలితాలు అయితే రావు. నోట్ అనేది ఏంటంటే చెమట కారణంగా చినిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నోటుని పెట్టకండి. 11 రూపాయలు చిల్లర నాణ్యాలే పెట్టుకోండి. చిల్లర నాణ్యాలు పెట్టిన తర్వాత 2 పసుపు కొమ్ములు పెట్టండి. ఆ తర్వాత ఇంకా 5 యాలకులు పెట్టేసి మూట కట్టి ఆ మూటకు దీపం ధూపం చూయించి ఆ తర్వాత ఏంటంటే తీసుకెళ్ళి భద్రంగా బియ్యం డబ్బాలో ఒక సైడుకు పెట్టేసి వదిలేయండి. సంవత్సరం ఉంటుందా అండి అంటే కనుక ఖచ్చితంగా ఉంటుందండి. ఇందులో ఇంకా తిరుగు లేదనమాట. మీరు సంవత్సరం పొడుగునా కూడా ఆ మూటని మీ బియ్యం డబ్బాలో పెట్టొచ్చు. ఒకవేళ లేదు మాకు తీయాలనిపిస్తుందంటే మధ్యలో ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక 3 నెలలు కానీ 6 నెలలు కానీ ఆ మూటని తీసేసి ఏంటంటే ఆ మూటని విప్పి అందులో ఉండే 11 రూపాయలు పేదవారికి దానం చేసి 2 పసుపు కొమ్ములను ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. యాలకులు కూడా మీరు చెట్టు మొదట్లో వేయొచ్చు, లేదంటే యాలకులు పసుపు కొమ్ములు పసుపు రంగు వస్త్రం పారే నీళ్ళ దగ్గర కూడా మనం పడేయొచ్చు అనమాట. డబ్బుని మాత్రం దానం చేయాలి, డబ్బుని పడేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. యాజ్ it ఈజ్గా మంచి తిదివార నక్షత్రం చూసుకొని ఇలాగే మళ్ళీ కట్టి పెట్టుకోండి. ఇది కట్టి మీ డబ్బాలో పెట్టినప్పటి నుంచి కూడా బియ్యం డబ్బాలో మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా మీకు అంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయనేవి తెలిసిపోతుందనమాట. అందుకే ఈరోజు గుర్తుపెట్టుకొని ఇలా బియ్యం డబ్బాలు మాత్రం ఇది ఖచ్చితంగా వేసి పెట్టండి. మంచి ఫలితాలతో పాటు మన జీవితం కూడా మారిపోతుంది. సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, అలానే కాకుండా సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలగటం, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట అండి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా బియ్యం డబ్బాలు ఇదైతే కట్టి పెట్టుకోండి. ఇది చాలామంది చేస్తారు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. మరి మనకు తెలిసి మనం చేసుకోవటంలో తప్పేమీ లేదు కదండి. మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదనమాట. ఇది మాత్రం తప్పక ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజండి అంటే ఈ యొక్క సంక్రాంతి రోజు తప్పనిసరిగా మన ఇంట్లోకి తెచ్చుకోవలసిన వస్తువులు అనమాట అండి. ఇవి ఖచ్చితంగా తెచ్చుకోవాలన్నమాట. ఇందులో ఇంకెలాంటి డౌట్లు సందేహాలు పెట్టుకోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ రెండు వస్తువుల్లో ఏంటంటే కనుక అద్భుత శక్తులు దాగుంటాయి. అతేంద్రియ శక్తులు అంటే అతేంద్రియ శక్తులు అనేవి వీటిలో ఉంటాయి. వీటి వల్ల మన జీవితం మారుతుంది, మనకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం బాగా కలిసొచ్చి సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభించి భగవంతుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ రెండు వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఇక కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అయిపోతుందని చెప్పొచ్చండి. అందుకే రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ముందుగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఒకటి వచ్చేసి కుంకుమ. కుంకుమ ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఈ రోజు సూర్యభగవానుడికి నీళ్ళను ఆర్ఘ్యం ఇస్తాం కదా, అలా ఇచ్చేటప్పుడు కుంకుమ తెచ్చుకుంటాం కదా, ఆ కుంకుమను ఏంటంటే కనుక చెంబెడు నీళ్లను తీసుకుంటే అందులో చిటికెడంత కుంకుమను వేసి ఆ నీటితో సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఇస్తే అంటే అర్ఘ్యం ఇస్తే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎరుపు అదృష్టంగా భావిస్తారు కాబట్టి ఇంకా ఈ సంవత్సరం కూడా అంటే ప్రత్యేకించి ఈ సంవత్సరం సూర్యదేవుడి సంవత్సరంగా పరిగణించబడుతుంది. కావున మనం ఏంటంటే ఈ విధంగా సూర్యభగవానుడికి నీళ్ళను అర్ఘ్యమిస్తే మనం కోరుకుందే జరుగుతుంది, మన జీవితం బాగుంటుంది, మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మనం ఆరోగ్యంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇది. ఖచ్చితంగా ఏంటంటే కుంకుమ తెచ్చుకుంటే మాత్రం ఈ విధంగా నీళ్ళల్లో కలిపేసి సూర్యభగవానుడికి నీళ్ళను అర్ఘ్యం ఇవ్వండి. ఇదే రోజు తెచ్చుకోవాలని రూల్ లేదు, ఒక రోజు ముందు కూడా తెచ్చుకోవచ్చు. కానీ సంక్రాంతి పండుగ రోజు అంటే తెచ్చుకుంటే చాలా మంచిదని పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ యొక్క వస్తువులు ఏంటంటే కనుక దురదృష్టాన్ని పూర్తిగా తొలగిస్తాయి, అష్ట దరిద్రాలను తొలగించి అష్ట ఐశ్వర్యాలను తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులు తప్పనిసరిగా తెచ్చుకోవాలన్నమాట. రెండోది నువ్వులండి. నువ్వులు ఏంటంటే కనుక ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. తెల్ల నువ్వులు కొన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఐశ్వర్యం వెల్లి విరుస్తుంది, ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుంకుమ నువ్వులను ఇంటికి కొని తెచ్చుకోండి. బెల్లం కూడా కొంటే చాలా మంచిదండి. బెల్లం బంగారంతో సమానమైనది కాబట్టి బెల్లాన్ని కొనడం వల్ల కూడా అదృష్టం అన్నమాట. అంటే మీరు అనుకోవచ్చు రెండే చెప్పారు కదా మళ్ళీ మూడు చెప్తున్నారేంటి అంటే, మీరు నువ్వుల ప్లేస్లో బెల్లం కూడా తెచ్చుకోవచ్చు అనమాట. మీరు నువ్వుల ప్లేస్లో బెల్లం తెచ్చుకున్నా కానీ మీకు మంచి జరుగుతుందండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. బెల్లం ఏంటంటే తీపి పదార్థం కదా, భగవంతుడికి నివేదన చేసే పదార్థం కాబట్టి బెల్లం చాలా చాలా శుద్ధి అయినది. బెల్లం ఏంటంటే కనుక చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటుందన్నమాట. భగవంతుడు తీసేసుకునే పదార్థాలలో ఈ బెల్లం ఒకటని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు బెల్లం తెచ్చుకున్న తర్వాత బెల్లంతో మనం పరమాన్నం చేసుకుంటాం కదా, అది భగవంతుడికి సమర్పిస్తే భగవంతుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించి మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చి సంవత్సరం అంతా కూడా చక్కగా మనకు యోగించేలాగా చేస్తాడండి. అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక బెల్లం కానీ నువ్వులు కానీ ఇలా మీరు కుంకుమ కానీ తెచ్చుకోండి. మీరు ఏది తెచ్చినా తెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ కుంకుమ మాత్రం ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. కుంకుమ తెచ్చుకుంటే మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. ఇది చెప్పాలంటే కనుక అదృష్టంగా భావించుకుని ఇంటికి తెచ్చుకుంటే మన ఇంట్లో అదృష్టం అనేది తాండవిస్తుందని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట అండి.